హాయ్ అండి, welcome to Swapna's food corner. ఈరోజు మన రెసిపీ ఎగ్ ఆమ్లెట్తో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చపాతీలోకి రోటీస్లోకి బెస్ట్ కాంబినేషన్. మనం రెగ్యులర్గా ఎగ్ ఆమ్లెట్ చేస్తాం కదా, బట్ ఇది కొద్దిగా డిఫరెంట్గా గ్రేవీతో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ ఎలా చేయాలో వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ కోసం మనం ముందుగా ఒక బౌల్లోకి ఎగ్స్ తీసుకుంటున్నాను. ఒక త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. సాల్ట్ ఒక టూ పించెస్ వరకు యాడ్ చేసేసి బాగా బీట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసేసి వేడయ్యాక దానిలోనికి మనం బీట్ చేసి పెట్టిన ఎగ్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఎగ్ బుర్జీలాగా మనం ఈ విధంగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీని అంతటిని కూడా తీసి పక్కన పెట్టేద్దాం. అదే సేమ్ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసి కొద్దిగా జీరా కూడా యాడ్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. One and half table spoon వరకు కారం వేసాను. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొరియాండర్ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత దీనిలోనికి టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది నేను ఒక మూడు టమాటాల వరకు ప్యూరీని చేసి యాడ్ చేస్తున్నాను. ఇది కొద్దిసేపు మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఆయిల్ పైనకి తేలుతుంది కదా. ఇప్పుడు దీనిలోనికి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ఆమ్లెట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి కొద్దిగా గరం మసాలా లేదంటే చికెన్ మసాలా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చివర్లో కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి చివర్లో యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇది ఇలా కలుపుకున్నట్టయితే మన ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, బట్ చపాతీ రోటీస్లోకి అయితే చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి మీరు కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.